ఎప్పుడు గిఫ్ట్లు ఇస్తాడు, నైట్ బయటికి పోతాం, ఎప్పుడు డ్రెస్సులు కొనిస్తాడు, ఎప్పుడు కార్లు కొనిస్తాడు, ఎప్పుడు లేకపోతే మా ఆవిడ ఇట్లా రాంగానే సినిమాల్లో చూపించినట్టు ఇట్లా బాగా తయారయ్యి వచ్చేసి, not that is not actual marriage. అలా కాకుండా ఆర్థికంగా ఎలాగా ఖర్చులుంటాయి, అప్పులుంటాయి, తర్వాత కొంతమంది పొదుపు దగ్గర గొడవలు పెట్టుకుంటారు. What kind of personalities you are. అత్తమామలు ఉంటారు, వీళ్ళని ఎలాగ చూసుకోవాలి, నా ఫ్యామిలీస్ ఇంపార్టెన్స్ ఏంటి, నీకు నా ఫ్యామిలీలో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది, నా ఫ్యామిలీ నీకెంత ఇంపార్టెంట్ ఉండాలి. స్ట్రిక్ట్గా గొడవల్లా కాకుండా మేకింగ్ వాళ్ళను అర్థమయ్యేటట్టు జీవితము, కుటుంబ వ్యవస్థ ఏంటి, పెళ్లి వ్యవస్థ ఏంటి, మ్యారేజ్ అంటే ఏంటి అని అర్థం చేపించే ప్రయత్నము, రిజల్యూషన్ టెక్నిక్స్. గొడవలు రాకుండా ఉంటాయా? ఒక ఫ్రెండ్స్కి వస్తాయి, అక్క చెల్లెళ్ళకి వస్తాయి, అన్న తమ్ముళ్ళకి వస్తాయి, ప్రతి ఒక్కళ్ళకి వస్తాయి. దరిద్రం ఏంటంటే ఎక్కడా డివోర్స్ అనేది లేదు, కానీ పెళ్లిలో మాత్రం డివోర్స్ అనే ఆప్షన్ అసలు ఎందుకు పెట్టారో కూడా తెలియదు. ఎందుకు అంటే ఆ ఆప్షన్ ఉండటం వల్లనే ఆలోచిస్తున్నాం. అట్లా అంటే మరి లేకపోతే ఎట్లా మేడం, వాళ్ళు కొట్టి చంపేసినా కూడా అక్కడే ఉండాలా అని అడుగుతారు కాబట్టి నేను ఇప్పుడు ఆ స్టేట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను. కానీ పెళ్ళిలో గొడవలు వచ్చినప్పుడు ఎలా రెజల్యూషన్ చేసుకుంటూ, అంటే వాటిని ఎలా మీరు తెలివిగా హ్యాండిల్ చేసుకుంటూ, ఒక పర్సనాలిటీని అర్థం చేసుకుంటూ, ఒక మనిషికి ఒకలాగా చేస్తే ఇష్టం, ఒక మనిషికి ఇంకొకలాగా. ఇప్పుడు మీరు అలిగారనుకో, మీ వారికి తెలియాలి ఏంటి, వసుకి కోపం వస్తే ఐస్ క్రీమ్ తెస్తే పడుతుందా, లేకపోతే ఏదైనా చికెన్ తెస్తే పడుతుందా, లేకపోతే చీర తెస్తే పడుతుందా, ఒక స్వీట్ తెస్తే పడుతుందా, లేకపోతే ఏమీ లేదు దానికి కొంచెం స్పేస్ ఇస్తే బాగుంటుందా. నీ హస్బెండ్ కోపంగా బయట నుంచి వచ్చినప్పుడు ఒక చాయ్ ఇస్తే, కాఫీ మంచిగా చేసుకెళ్తే ఇష్టమా, మీరు తయారైతే ఇష్టమా, లేకపోతే గమ్మున ఉంటే ఇష్టమా, అల్లరి లేకుండా. You need to know his personality. ఎలా తెలుస్తుంది మేడం అంటే, we will do that personality test. What exactly నీకు జనరల్గా మీకు కోపం వచ్చేటప్పుడు ఏమవుతుంది? మీరు ఆ పెళ్ళికి ముందు ఆ డిస్కషన్స్ వస్తే ఇంత సోది ఇట్లా చెప్తే, అమ్మో ఈయన డేంజర్ ఉన్నాడు నేను చేసుకోను అని వెళ్ళిపోతారు.